నేను వచ్చిన ఈడ.
अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
ఏదో తేడాగా ఉందేంటి?
ఇది ఉంది కదా.
There, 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 see, see, see.
Shopping mall, shopping mall కావాలన్నా. ఏం షాపింగ్ మాల్ పేరు? ఏబి. ఏబీ లాడ్జింగ్ ఈడ సీడీలు ఉండవు, ఓన్లీ ఏబీనే లాడ్జింగ్ పేరు. నాకు చదువు రాదు.
గుంట మంచి పొంగు మీద ఉంది.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
ఏమైందిరా?
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
हे प्रभु, हे प्रभु, ये क्या हुआ?
నా ఏరియా పేరు ఏం పేరు? పాత బస్ స్టాండ్ అంటారంట. ఇది పాత బస్ స్టాండ్ లో ఉన్నాం ప్రస్తుతం. ఓ ఇక్కడ పాత బస్ స్టాండ్ లో వచ్చినా నేను ఈడే ఉన్నాను.
కంచం ఏంటి ఎంత ఉంది?
ఇది నా ఏరియా పేరు ఏం? ఏరియా ఏది? ఇది మా వాడు వచ్చాను, నాకు కొత్తది తెలు. ఇది ఏవి లాడ్జింగ్ అంట.
ఏదో తేడాగా ఉందేంటి?
పాత బస్ స్టాండ్ కాడ, పాత బస్ స్టాండ్ కాడ ఏవి లాడ్జింగ్ అంట. ఏవి లాడ్జింగ్ ఇది. ఏవి లాడ్జింగ్ ఎవరైనా చెప్తారంట నాకు చెప్తే. మనం ఇట పాత బస్ స్టాండ్ నుంచి వస్తే చక్కగా ఎవరైనా చెప్తారంట.
అప్పుడేమో చెయ్యా చెయ్యారే, ఇప్పుడేమో తాతయ్యా.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే. ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం రా. ఓ ఈ అమ్మ పడవ, ఓ అమ్మ, ఓ అమ్మ నాయనా బర్నా మాధవరెడ్డి కాపాడండి నన్ను. ఓయమ్మ ఫేస్ టు ఫేస్ ఇదేందా ఇదే? ఓయమ్మ, ఓ నాయనా, ఏంది ఇది?
ఎలా ఇప్పుడు నేను వచ్చిన ఈడ ఇది ఇది ఉంది కదా, ఇది ఏనా ఇది? దీని పేరు ఏం పేరు? Shopping mall. Shopping mall కాడన్నా. ఓ ఏ షాపింగ్ మాల్ పేరు పేరు పేరు
ఏబి లాడ్జింగ్ అంటారు.
ఏబి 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 లాడ్జింగ్ అంట. ఏబి లాడ్జింగ్ ఈడ సీడీలు ఉండవు, ఓన్లీ ఏబీనే లాడ్జింగ్ పేరు.
నాకు చదువు రాదు.
రాదా?
రాదు. వీడికి వచ్చి నాకు ఫోన్ చేస్తే నేను ఈయన నిలబడుకోండా. ఏం పేరుమా?
ఏబీ నా పేరు
నీ పేరు? నాగమ్మ ఒకడు, నాగమ్మ ఒకడు నిలబడిపోయిందా? ఏపీ లాడ్జింగ్ కాడ ఎవరైనా చెప్తారు అసలు, చెప్తారు కదా.
ఏబీ లాడ్జింగ్ ఎవరైనా చెప్తారు.
నువ్వు ఒక పని చేయి చెప్తా, బస్సు దిగి ఏపీ లాడ్జింగ్ అని చెప్పు, చెప్తారు చూడు. నువ్వు అట్నే ఉండు, నేను పోయినా కూడా కట్ చేయకు, నేను పోయినా కూడా అట్నే పెట్టుకోండు, కట్ చేయాలి సరేనా? లడ్డు అర్థమైంది? मैं गई तो भी कट करना को, मैं हाँसी गई तो भी कट करना को, నాకు ఎక్స్ప్రెషన్ ఆది.